హైదరాబాద్ మాసబ్ ట్యాంక్లోని జేఎన్టీయూ నెహ్రూ ఆర్ట్ గ్యాలరీలో నెక్స్ట్ మేకర్స్, కళాయజ్ఞ, సృష్టి ఆర్ట్స్ అకాడమీ సంయుక్త ఆధ్వర్యంలో ఆర్ట్ ఫెస్టివల్ విజయవంతంగా నిర్వహించబడింది. ప్రతి సంవత్సరం అక్టోబర్లో తిమ్మిరి నరసింహారావు, తిమ్మిరి నరేష్ బాబు, వెల్చూరి వెంకట సుబ్బారావు జ్ఞాపకార్థం ఒంగోలులో ఈ ఫెస్టివల్ నిర్వహించే అవకాశం ఉంటుందని నిర్వాహకులు శేషు బ్రహ్మం, డాక్టర్ తిమ్మిరి రవీంద్ర గుర్తు చేశారు. ఈ సంవత్సరం కొన్ని అనివార్య కారణాల వల్ల ఒంగోలు కాకుండా హైదరాబాద్లో ఈ వేడుకను గ్రాండ్గా ఏర్పాటు చేశామన్నారు.
మా నాన్నగారు తిమ్మిరి నరసింహారావు గారు, అదేవిధంగా మా అన్నయ్య తిమ్మిరి నరేష్ బాబు గారు, అదేవిధంగా బ్రహ్మ అన్నయ్య వాళ్ళ నాన్నగారు ఏల్చూరి వెంకట సుబ్బారావు గారు, వాళ్ళ జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం ఒంగోలులో అక్టోబర్ 25 నిర్వహించాల్సిన ఈ కార్యక్రమాన్ని అనివార్య కారణాల వల్ల, వర్షాకారణం వల్ల వాయిదా వేసి 100 మంది ఆర్టిస్టులు చిత్రించిన చిత్రాలని ఇప్పుడు మన నెహ్రూ ఆర్ట్ గ్యాలరీలో అందరు ఆర్టిస్టులతోటి నిర్వహించడం జరుగుతుంది. చాలా శ్రమపడి ఈ ఆర్ట్ ఎగ్జిబిషన్కి చిత్రకారులందరూ కష్టపడి ప్రతి సంవత్సరం మా ఆర్ట్ ఫెస్ట్లో పాల్గొంటూ ఉన్నారు. ప్రతి ఒక్క పెయింటింగ్ చాలా అద్భుతంగా ఉంది. ఈ పెయింటింగ్ కూడా చాలా మంది దగ్గర సేల్ అయినవి కూడా బాగా ఈ ఎగ్జిబిషన్కి సహకరించిన నెక్స్ట్ మేకర్స్ వాళ్ళకి, కళాయజ్ఞ, అదేవిధంగా మా సృష్టి ఆర్ట్ అకాడమీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు శేషబ్రహ్మం, ఆర్టిస్ట్ని. గత 3 రోజుల నుంచి నెహ్రూ ఆర్ట్ గ్యాలరీలో ఒంగోలు ఆర్ట్ ఫెస్ట్ పేరుతో 100 మంది చిత్రకారులు 100 చిత్రాలను ప్రదర్శించారు. దీనికి విశేషమైనటువంటి రెస్పాన్స్ వచ్చింది. మనం ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం ఈ ఒంగోలు ఆర్ట్ ఫెస్ట్ చేస్తాం. ఈ 2025లో ప్రాచీన గృహ నిర్మాణం అంటే మన భారతదేశంలో ఉండేటటువంటి పాత ఇళ్ళు ఎలా ఉండేవి అనే అంశం ఇచ్చాము. దాన్ని స్పందించి ఆర్టిస్టులు అద్భుతమైన చిత్రాలు వేశారు. ఆ రోజుల్లో అరుగులు, అటకలు, లేకపోతే తులసి కోటలు, ఇటువంటి అంటే మనుషులకి ప్రకృతితో ఓ సంబంధం తెలిపేలాంటి గృహాలు ఉండేవి. ఇప్పుడు ఏంటంటే యాంత్రికంగా నాలుగు గోడల మధ్య జీవితం అయిపోతుంది. కాబట్టి ఇప్పటి తరానికి అప్పటి ఇల్లు తెలియాలనే ఉద్దేశంతో ఆర్టిస్టులు ఈ కార్యక్రమం చేశాము. 3 రోజుల పాటు అద్భుతంగా సాగింది. ఈ కార్యక్రమంతో పాటు ముగ్గురు ఆర్టిస్టులు డెమాన్స్ట్రేషన్స్ చేశారు. అలాగే కొంతమంది వచ్చి ఆర్ట్ టాక్స్ ఇచ్చారు. చాలా బాగా జరిగింది ఈ కార్యక్రమం. Thank you.
నమస్కారం అండి. నా పేరు శిల్పి కాగితాల కృష్ణ. మాది పిఠాపురం, కాకినాడ డిస్టిక్. ఈ ప్రభాస్ గారి విగ్రహం ఫైబర్లో చేయడం జరిగింది, లైఫ్ లైక్. ఇదివరకు కృష్ణరాజు గారి విగ్రహం తయారు చేసి వారి ఫ్యామిలీకి అందించడం జరిగింది, ఒక మా నాన్నగారి కోరిక మేరకు, ఒక అభిమానంతో. ఇప్పుడు అదే అభిమానంతో ప్రభాస్ గారి విగ్రహం కూడా చేయడం జరిగింది.
ఇది అభిమానులు కొందరు చేయించుకోవడం జరిగింది. ఇప్పుడు హైదరాబాద్ నెహ్రూ ఆర్ట్ గ్యాలరీలో మన శేషబ్రహ్మం గారు నిర్వహించిన ఈ ఒంగోలు ఆర్ట్ ఫెస్ట్లో ప్రదర్శనగా తీసుకురావడం జరిగింది పిఠాపురం నుండి. త్వరలో రాజాసాబ్ మూవీకి ఈ సందర్భంగా ఈ విగ్రహం చేయడం జరిగింది, రాజాసాబ్ మూవీ ప్రమోషన్. కానీ అలా ఎవరైనా ఫ్యాన్స్ ఈ విగ్రహాన్ని ప్రమోషనే కానీ దేనికన్నా యూజ్ అవుతుందంటే తప్పకుండా వారికి అందించడం జరుగుతుంది. తప్పు చేయండి. నా పేరు శిల్పి కాగితాల కృష్ణ, పిఠాపురం. 8639565357 నా phone number. Thank you so much all. ఇలాంటి విగ్రహాలు మేము రెగ్యులర్గా చేస్తుంటామండి. 5 జనరేషన్స్గా ఇదే శిల్పకళ దాంట్లోనే మేము ఉన్నాం. ఇలాంటి విగ్రహాలు గతంలో కృష్ణరాజు గారిది, ఎంఎస్ ధోనివి, మరి ప్రముఖులు కొందరు రాజకీయ నాయకులవి, కొందరు కుటుంబ సభ్యులు అయిన ఆర్డర్ ప్రకారంగా చేయడం జరిగింది ఈ విగ్రహాలు. ఇలా ముందు ముందు తప్పకుండా ప్రభాస్ గారు అనే కాకుండా ఎవరు ఏ హీరో ఏ సెలబ్రిటీ వర్క్ కావాలన్నా తప్పకుండా వారికి చేసి అందించడం జరుగుతుంది. సార్.
నమస్తే అండి, నా పేరు బండికట్ల నాగలక్ష్మి కుమారి, మచిలీపట్నం అండి. హైదరాబాద్ వచ్చామండి మచిలీపట్నం నుంచి. ఒంగోలు ఆర్ట్లో నేను పేరు ఇచ్చానండి, ఈ డ్రాయింగ్ వేసుకొచ్చానండి. ఇది అవార్డు ఇచ్చారండి. టూర్లో నా పెయింటింగు ఎగ్జిబిషన్లో పెట్టానండి. ఇలా ఎగ్జిబిషన్లో ఒక 5-6 ఎగ్జిబిషన్లో పాల్గొన్నానండి. అవార్డులు వచ్చినాయి. చాలా సంతోషంగా ఉంది. మేము కూడా చేస్తున్నాము ఇంత ఇదిగా. అందరూ 5 సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నానండి నేను. మాది thank you sir.